హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ వచ్చి Jeevala Radham యూట్యూబ్ ఛానల్. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. నోటిఫికేషన్ ద్వారా వస్తే ఏంటంటే నేను పెట్టిన గొర్రెలు కానీ, పిల్లలు కానీ, మేకలు కానీ అవి నచ్చితే కాల్ చేసేదానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ కనిపించే గొర్రెలు అయితే 20 గొర్రెలు 20 పిల్లలు సేలింగ్ ఉన్నాయి. ఇవి వచ్చేసి ఒక 150 గొర్రెల్లో ఇప్పుడు అమ్మాలనుకున్న గొర్రెలు అంటే పిల్లల గొర్రెలు, ఒక సైజు పిల్లలు గొర్రెలు అమ్మాలనుకుంటున్నారు. ఇవి వచ్చేసి 20 గొర్రెలు 20 పిల్లలు ఉన్నాయి. ఇవి వచ్చేసి 150 గొర్రెలు ఇక్కడ కనిపించేటివి. వీటిలో ఇవి అమ్మాల్సిన వరకు సపరేట్ చేసాము. సపరేట్ చేసిన కూడా మీరు ఒకసారి చూడొచ్చు. ఇది ఇక్కడ ఉన్నాయి కదా, ఇప్పుడు ఇక్కడ గొర్రెలు కనిపిస్తున్నాయి. ఈ పిల్లలు వచ్చేసి కాళ్ళ కింద వస్తాయి. ఇవి గొర్రెలు వచ్చేసి 20 ఉన్నాయి, పిల్లలు కూడా 20 ఉన్నాయి. పిల్లలు వచ్చేసి ఒక 14 పొట్టేడు పిల్లలు అయితే ఉన్నాయి. 14 పొట్టేడు పిల్లలు, ఒక 6 కొదం పిల్లలు అయితే ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ కనిపించే పిల్లలన్నీ కొంచెం పొట్టేళ్ళు అయితే కొంచెం పెద్దగానే ఉన్నాయి. ఒక 5 నెలలు అట్లా ఉంటాయి. అన్నీ అంటే అన్నీ కాదు, కొన్ని చిన్నవి కూడా ఉన్నాయి. 5 నెలలు కొన్ని ఉన్నాయి, కొన్ని చిన్నవి కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ పొట్టేళ్ళు వచ్చేసి 14, కొదం పిల్లలు వచ్చేసి ఒక 6 పిల్లలు అయితే ఉన్నాయి. కొదం పిల్లలు అంటే తెలంగాణ వాళ్ళు ఒక దోళ్ళ అని కూడా అంటారు. ఈ దోళ్ళ అంటే కొదం పిల్లలు. కొదం పిల్లలు మరియు పొట్టేళ్ళు కలిసి ఉన్నాయి. గొర్రెలు వచ్చేసి 20, పిల్లలు వచ్చేసి 20 పిల్లలు ఉన్నాయి. ఈ గొర్రెల విషయానికి వస్తే ఇవి వచ్చేసి 3 పొల్ల నుంచి 6 పొల్ల వేసిన గొర్రెల దాకా ఉన్నాయి. అంటే లేత గొర్రెలు మరియు ముదురు గొర్రెలు కూడా ఉన్నాయి. లేత కొదాలు వచ్చేసి ఒక 3, 4 ఉంటాయి. అంటే 3 పళ్ళు 4 పళ్ళు వేసి ఉండేవి. ఈ ముదురు గొర్రెలు వచ్చేసి ఒక 4 ఉన్నాయి. ముదురు అంటే ఒక 4 నెలలు 4 ఈతలు ఇన్న గొర్రెలు. ఓకే ఫ్రెండ్స్, 4 ఈతలు గొర్రెలు ఉన్నాయి, కొదాలు ఉన్నాయి. అంటే 3, 4 ఈతలవి, ఒక ఈత 2 ఈతలు కూడా ఒక 4 కొదాలు ఉన్నాయి. కరువు వచ్చేసి ఒక 3 ఈతలు ఉన్నాయి అన్నీ. ఇక్కడ కనిపించేటి వచ్చేసి మనకి ఈ పిల్లలు కాళ్ళ కింద వస్తాయి. ఈ గొర్రెలు వచ్చేసి జతల లెక్కలు పడతాయి. జత ప్రైజ్ వచ్చేసి అన్న వాళ్ళు 29,000 అయితే చెప్తున్నారు. జత ప్రైజ్ అంటే జత అంటే మనకి 2 గొర్రెలు 2 పిల్లలు వస్తాయి. ఇప్పుడు ఇక్కడ కనిపించే గొర్రెలు పిల్లలు మనకి జత 29,000 అయితే పడతాయి ఫ్రెండ్స్. కావాల్సిన వాళ్ళు కాల్ చేసి దగ్గరకు వచ్చి చూసుకోండి. చూసుకున్న తర్వాత నచ్చితేనే తీసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, అవి కనిపించేటివన్నీ పొట్టేడు పిల్లలు. అవి ఆ సైజులన్నీ పొట్టేళ్ళు ఉన్నాయి. కొదం పిల్లలు కూడా సేమ్ సైజులో ఉన్నాయి, కాకపోతే 2, 3 చిన్నవి ఉన్నాయి.
కనిపించే పెద్ద పొట్టేడు పిల్ల కూడా మన కాళ్ళ కిందే వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇది వచ్చేసి 5 నెలల పిల్ల ఉంటుంది. ఇది కూడా మన కాళ్ళ కింద అంటే జత లెక్కలో 2 గొర్రెలు 2 పిల్లలు అన్నాం కదా, ఈ కనిపించి ఇక్కడ ఉన్నాయి కదా, ఈ పిల్లలన్నీ మన కాళ్ళ కిందే వస్తాయి ఫ్రెండ్స్. ఇవి 29,000 జత అయితే చెప్తున్నాడు అన్న. ఇవి వచ్చేసి 150 గొర్రెలేటి వాళ్ళకి పిల్లల పరంగా ఈ ఒక కారులో పుట్టిన పిల్లల వరకే అమ్ముతున్నారు. లేదు మనకి ఇంకా కొంచెం పెద్ద పిల్లలు కావాలి, పెద్ద గొర్రెలు కావాలంటే ఈ 150 గొర్రెల్లో మనకి నచ్చిన పిల్ల అంటే పెద్దది, మనకు నచ్చిన పిల్ల అంటే ఒక 7 నెలలు పిల్లలు ఉంటాయి, 7 నెలలు పిల్లలు ఉంటాయి. గొర్రెలు మనకు నచ్చిన గొర్రె పట్టుకుంటే అవి వచ్చేసి జత వేరేగా చెప్తున్నాడు. జత వేరేగా అంటే అన్న వచ్చేసి 40,000 అయితే చెప్తున్నాడు. అంటే ఇవి కాదు, అక్కడ కనిపించేటివి ఆ గుట్ట ఉన్నాయి కదా 150 గొర్రెలు, వాటిల్లో మనకు నచ్చిన పిల్ల నచ్చిన గొర్రె పట్టుకుంటే 40,000గా చెప్తున్నాడు. కావాల్సిన వాళ్ళు వచ్చి అవి కూడా చూడవచ్చు. అంటే అన్నీ ఒకే చోట ఉంటాయి ఇవి, కాకపోతే మీకు చూపించే దానికోసం అని సపరేట్ చేసాం వీటిని. ఓకే ఫ్రెండ్స్, నచ్చిన వాళ్ళు కాల్ చేయండి, వచ్చి చూపిస్తాము. Okay, bye friends.